ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. రేపే పరమ పవిత్రమైన దీపావళి పండుగ. దీపావళి పండుగకు సంబంధించినటువంటి అతి ముఖ్యమైనటువంటి విషయాలను ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీపావళి రోజు తప్పకుండా చేయవలసినటువంటి 8 పనులు ఉన్నాయి. అదేవిధంగా చేయకూడనటువంటి కొన్ని పనులు కూడా ఉన్నాయి. వాటి గురించి ఈ వీడియోలో వివరిస్తాను. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. మీకు తెలియనటువంటి ఎన్నో అద్భుతమైన విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుంటారు. దీపావళి పండుగ ఎప్పుడు అంటే దీపావళి పండుగను ఎప్పుడు జరుపుకోవాలి అని చాలామంది కామెంట్స్ ద్వారా అడుగుతూ ఉన్నారు. ఇంతకు ముందే నేను ఒక వీడియో చేశాను, దీపావళి పండుగ ఎప్పుడు జరుపుకోవాలని. చాలామంది చూశారు. కొంతమంది ఆ వీడియో చూడకుండా మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉన్నారు. ఈ 2025వ సంవత్సరంలో దీపావళి పండుగ క్యాలెండర్ల ప్రకారము, పంచాంగం ప్రకారము 20వ తారీఖు సోమవారం రోజే జరుపుకుంటారు. ఎందుకంటే అమావాస్య ఈ 2025వ సంవత్సరంలో 20వ తారీఖు సోమవారము మధ్యాహ్నము 3:46 ప్రారంభమవుతుంది. అంటే ఆశ్వయుజ మాసంలో ప్రదోష వేళకు అమావాస్య ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే దీపావళి జరుపుకోవాలి అని మనకు పెద్దలు ప్రాచీన కాలం నుండి చెప్తూ వస్తూ ఉన్నారు. కానీ కేదారేశ్వర వ్రతం చేసేటువంటి వాళ్ళు అంటే చాలా సాంప్రదాయాల ప్రకారము కేదారగౌరి వ్రతం చేసి చేతికి నోముదారాలు కట్టుకొని కజ్జాయలు చేసుకొని చక్కగా దీపాలు వెలిగించి దీపావళి పండుగ జరుపుకునేటువంటి వాళ్ళు 21వ తారీఖు మంగళవారం మధ్యాహ్నం చేసుకోవాలి. ఎందుకంటే కేదారేశ్వర వ్రతం మధ్యాహ్నం చేసేటువంటి వ్రతం కదండి. మనకు 20వ తారీఖు సోమవారం మధ్యాహ్నానికి అమావాస్య తిథి ఉండదు, సాయంత్రం మాత్రమే అమావాస్య తిథి ఉంటుంది. కాబట్టి మామూలుగా దీపావళి పండుగ చేసుకునేటువంటి వాళ్ళు ఇంట్లో ధనలక్ష్మీదేవిని పూజించి చక్కగా ఇంటి దగ్గర దీపాలు వెలిగించుకొని పటాసులన్నీ కూడా కొట్టుకొని దీపావళి చేసుకునేటువంటి వాళ్ళు 20వ తారీఖు సోమవారమే జరుపుకోవచ్చు. లేదు మేము కేదారేశ్వర వ్రతం చేస్తాం, మాకు నోములు ఉన్నాయి అనేటువంటి వాళ్ళు 21వ తారీఖు మంగళవారం మధ్యాహ్నం చేసుకోవచ్చు. ఎందుకంటే మంగళవారము సాయంత్రము 5:56 వరకు అమావాస్య తిథి ఉంటుంది. కాబట్టి మీ వీలును బట్టి సోమవారం సాయంత్రమైనా దీపావళి జరుపుకోవచ్చు, లేదా మంగళవారం రోజైనా జరుపుకోవచ్చు. ఇక దీపావళి పండుగ ఎలా జరుపుకోవాలి అంటే ప్రాతకాలంలోనే నిద్ర లేవాలి. అంటే సూర్యోదయానికంటే ముందే కుటుంబ సభ్యులందరూ నిద్ర లేవాలి. బారడు పొద్దెక్కే వరకు నిద్రించకూడదు.
అది దరిద్ర హేతువు. నేను ప్రతి పండుగకు వివరిస్తూనే ఉంటాను, ప్రాతకాలంలోనే నిద్ర లేవాలి అని. అలా లేచినట్లయితే మనకు మన ఇంటికి కూడా మంచిది. కాలకృత్యాలు తీర్చుకొని మన శరీరంలో ఉన్నటువంటి అలక్ష్మిని తొలగించుకోవాలి. అంటే మన శరీరంలో దరిద్ర దేవత కొలువై ఉంటుంది. ఎందుకంటే మనం వేళ కాని వేళల్లో తినరాని వస్తువులు తింటూ ఉంటాం. ఉదాహరణకు ప్రదోష వేళలో అస్సలు మనం భోజనం తినకూడదు. కొంతమంది తెలియకుండా ఆఫీసుల నుండి వచ్చి, స్కూల్ నుండి వచ్చి, కాలేజీ నుండి వచ్చి సాయంత్రం వేళల్లో తినేస్తూ ఉంటారు. అసురు సంధ్య వేళల్లో పానీపూరీలు, గోబీ మంచూరియలు ఇలాంటివన్నీ తినేస్తూ ఉంటారు. కొన్ని పవిత్రమైన రోజుల్లో తులసిని కోయకూడదు, తెలియకుండా కోసేస్తూ ఉంటాము. అదేవిధంగా ఇంట్లో ఒక్కొక్క రోజు దీపారాధన చేయము. అదేవిధంగా చేయరాని సమయంలో స్త్రీ పురుష సమాగమం చేస్తూ ఉంటాము, అసత్యాలు పలుకుతూ ఉంటాము. ఇటువంటి పనులు చేసినప్పుడు కలిపురుషుడు, అలక్ష్మి మన శరీరంలో వచ్చి చేరుకుంటారు. ఈ అలక్ష్మిని ఎలా తొలగించుకోవాలి అంటే, దీపావళి రోజు ఎవరైతే అభ్యంగన స్నానం చేస్తారో, అంటే నల్ల నువ్వుల నూనెను శరీరానికి తలకు రాసుకొని, నీళ్లలో గోమూత్రం వేసుకొని, చిటికెడు పసుపు వేసుకొని తలస్నానం చేస్తారో వాళ్ళ శరీరంలో ఉన్నటువంటి అలక్ష్మి తొలగిపోతుంది, కలిపురుషుడు తొలగిపోతాడు, శని బాధలు దూరం అవుతాయి. తప్పకుండా ప్రతి ఒక్కరూ దీపావళి రోజు తైలాభ్యంగన స్నానాన్ని చేయండి. ఆ తర్వాత కొత్త బట్టలు ధరించవచ్చా అంటే నిరభ్యంతరంగా ధరించవచ్చు. అమావాస్య కదా గురువు గారు అంటే మనం దీపావళి పండుగ జరుపుకుంటున్నాం కాబట్టి శక్తి ఉన్నటువంటి వాళ్ళు కొత్త బట్టలు తెచ్చి ధరించవచ్చు. శక్తి లేనటువంటి వాళ్ళు బాగా ఉతికి ఆరవేసినటువంటి వస్త్రాలని ధరించండి. ఆ తర్వాత సాంప్రదాయబద్ధంగా బొట్టు పెట్టుకోండి. పురుషులైతే చక్కగా బొట్టు పెట్టుకోండి, స్త్రీలైతే పసుపు కుంకుమలు ధరించి తల నిండా పూలు పెట్టుకోండి. ఆ తర్వాత ఇంటి ముందర అలికి అష్టదళ పద్మం ముగ్గు వేయాలి. లక్ష్మీదేవి దీపావళి రోజు మన ఇంటి దగ్గరకు వచ్చి చూసే సమయానికి మన ఇంటి ముందర చక్కగా ముగ్గులు ఉండాలి. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. పచ్చని తోరణం వేలాడుతూ ఉండాలి. అంటే మామిడాకులతో తప్పకుండా తోరణాన్ని ఇంటికి కట్టండి. ఆ తర్వాత దీపావళి రోజు లక్ష్మీదేవిని పూజించాలి. కేదారేశ్వర వ్రతం చేసుకునేటువంటి వాళ్ళైతే పార్వతీ పరమేశ్వరుని పూజిస్తారు. కొన్ని సాంప్రదాయాల ప్రకారం లక్ష్మీదేవిని పూజిస్తారు. మరికొంతమంది శ్రీకృష్ణ పరమాత్మను పూజిస్తారు. ఎందుకంటే నరకాసురుణ్ణి సత్యభామ శ్రీకృష్ణుడు నరక చతుర్దశి రోజు చంపి వస్తారు కాబట్టి దీపావళి రోజు యాదవులందరూ కూడా శ్రీకృష్ణ పరమాత్మను ఎంతో భక్తిగా శ్రద్ధగా పూజించారు. కాబట్టి మీ వీలుని బట్టి లక్ష్మీనారాయణులనైనా పూజించండి, పార్వతీ పరమేశ్వరులనైనా పూజించండి, శ్రీకృష్ణ పరమాత్మనైనా పూజించుకోండి. ఇక దీపావళి రోజు నైవేద్యం ఏమి సమర్పించాలంటే బూరెలు, కజ్జాయలు అని చేస్తారు కదా, తప్పకుండా భగవంతుడికి కజ్జాయలు నివేదన చేయాలి. అదేవిధంగా గారెలు, మినుములతో చేసినటువంటి గారెలు, ఉద్దివడలు అని పిలుస్తారు కదా, దాన్ని కూడా భగవంతుడికి నివేదన చేయాలి. గారెలు బూరెలు ఎవరైతే దీపావళి రోజు తింటారో వాళ్లకు ఆయు వృద్ధి కలుగుతుంది. అంతేకాదు శని బాధలు, అదేవిధంగా రాహుదోషాలు ఏవైనా ఉంటే కూడా తొలగిపోతాయని చెప్పి మనకు పరిహార శాస్త్రంలో చెప్పి ఉన్నారు. ఆ తర్వాత దీపావళి రోజు దివిటీలు కొట్టాలి. పితృదేవతలకు నమస్కారం చేసి దివిటీలు కొడతారు కదా, కనీసం పటాసులైనా కాల్చాలి. మీ పిల్లలు పటాసులు కాలుస్తూ ఉంటే చక్కగా వాళ్లకు పటాసులు కొనివ్వండి. ముఖ్యంగా లక్ష్మీ పటాసులు ఇటువంటివి కొనివ్వకండి. పటాసుల మీద లక్ష్మీదేవి ఉన్నా, గణపతి ఉన్నా, పరమేశ్వరుడున్నా, మహావిష్ణువు ఉన్నా వాటిని మనం కాల్చకూడదు. ఈ సంవత్సరం మనం కొనుక్కొని కాల్చలేదనుకోండి, వచ్చే సంవత్సరము లక్ష్మీ పటాసులు వాళ్ళు తయారు చేయరు, ఎవరు కొనడం లేదని చెప్పేసి వాళ్ళు ఆపేస్తారు. ప్రతి సంవత్సరము నేను చెప్తూనే ఉన్నాను. ఎందుకంటే ఆ పటాసుల మీద లక్ష్మీదేవి బొమ్మ కావచ్చు, గణపతి బొమ్మ కావచ్చు, విష్ణుమూర్తి బొమ్మ కావచ్చు, పరమేశ్వరుడి బొమ్మ కావచ్చు ఉంటే అది సగం కాలి కింద పడిపోతుంది. చిన్నపిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, అన్ని మతస్థులు కావచ్చు, చెప్పులు వేసుకొని ఆ సగం కాలి పడి ఉన్నటువంటి లక్ష్మీదేవి బొమ్మను తొక్కుతూ ఉంటే ఎంత పాపం చెప్పండి. మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందా? జీవితాంతము మనం కష్టాలు అనుభవించాలి, దరిద్ర బాధలు అనుభవించాలి. పటాసులు ఏవి కొనాలో చూసుకొని చక్కగా దేవతల యొక్క బొమ్మలు లేనటువంటి పటాసులు మాత్రమే తెచ్చి కాల్చండి. దీపావళి రోజు తప్పకుండా గోమాతను పూజించండి. గోమాత శరీరంలో ముక్కోటి దేవతలు ఉంటారు. ముఖ్యంగా గో పృష్ఠభాగంలో మహాలక్ష్మీదేవి ఉంటుంది. దీపావళి రోజు ఎవరైతే గోమాతకు కొన్ని నీళ్లు పెట్టి గ్రాసం అంటే గడ్డి వేసి లేదా రెండు అరటిపళ్ళు తినిపించి గోమాత పాదాలకు పసుపు కుంకుమ రాసి ప్రదక్షిణలు చేసి నమస్కరిస్తారో వాళ్లకు సంపూర్ణంగా లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఇది పరమ సత్యం అండి. గోమాత అనుగ్రహం ఉంటే సకల దేవతల అనుగ్రహము కలుగుతుంది. గురువుగారు, మా ఇంటి దగ్గర గోశాల లేదు, మాకు దగ్గరలో ఎక్కడ గోవులు కూడా లేవు, మేమేం చేయాలి అంటే తులసి మాతను పూజించండి. తులసి చెట్లో ముక్కోటి దేవతలు ఉంటారు. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యదాగ్రే సర్వవేదశ్చ తులసిం త్వాం నమామ్యహం అని మనం నమస్కారం చేస్తున్నాం కదా. తులసి మధ్య భాగంలో సర్వదేవతలు ఉంటారు కాబట్టి తులసి మాతకు నీళ్లు సమర్పించి చక్కగా పసుపు కుంకుమలు సమర్పించి పూలు పెట్టి తాంబూలంలో 2 అరటిపళ్ళు పెట్టి తులసి మాతకు నమస్కారం చేసుకుని తులసి చెట్టుకు ప్రదక్షిణ చేయండి. సకల దేవతల అనుగ్రహము కలుగుతుంది. ఇక దీపావళి రోజు సాయంత్రం వేళలో మీ దగ్గరలో ఎక్కడైనా దేవాలయం ఉంటే మహాలక్ష్మి దేవాలయం కావచ్చు, లేదా శ్రీకృష్ణ పరమాత్మ దేవాలయం కావచ్చు, లేదా రామాలయం కావచ్చు, లేదా శివాలయం కావచ్చు, అక్కడికి వెళ్ళి దీపాలు వెలిగించండి. చాలామంది ఇళ్ల దగ్గర దీపాలు వెలిగిస్తారు. ఇంటి దగ్గర తప్పకుండా దీపాలు వెలిగించవలసిందే. పూజ గదిలో 2, సింహద్వారం దగ్గర 2, తులసి కోట దగ్గర 2, ఆ తర్వాత కాంపౌండ్ మీద ఇంటి చుట్టూరా మనం దీపాలు వెలిగిస్తాం మన సంతోషం కోసం. ఎన్ని దీపాలైనా వెలిగించవచ్చు. కానీ దగ్గరలో దేవాలయం ఉంటే ఆ దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో దీపం వెలిగించండి. దేవాలయంలో దీపం వెలిగించి వెలుగు నింపితే ఆ భగవంతుడు మీ జీవితంలో వెలుగు నింపుతాడు. తప్పకుండా ఈ అవకాశాన్ని వదులుకోకండి. దేవాలయం దగ్గర దీపాలు వెలిగించండి. ఏ దీపం వెలిగించాలి అంటే మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి కావచ్చు, నువ్వుల నూనె కావచ్చు, కొబ్బరి నూనె కావచ్చు పోసి 2 ఒత్తులు లేదా 3 ఒత్తులు వేసి దీపం వెలిగించి దానికి పసుపు కుంకుమ బొట్టు పెట్టి నమస్కారం చేసుకున్నట్లయితే అది దీపారాధన. ఇక దీపావళి రోజు స్త్రీలు అతి ముఖ్యంగా చేయవలసిన పని ఏమిటంటే అలక్ష్మీ నిస్సరణము. సాయంత్రము ఇంటి దగ్గర దీపాలు వెలిగించి పటాసులు కొట్టి హాయిగా మనం దీపావళి జరుపుకుంటాం కదా. రాత్రికి అంటే మీ భర్త మీ పిల్లలు అందరూ ఇంట్లోకి వెళ్ళి పడుకున్న తర్వాత ఒక చీపురు తీసుకొని ఇంటి ముందర పడినటువంటి చెత్తా చెదారము, ఈ పటాసులు కాల్చినటువంటి పేపర్లు, ఈ కాకరపు ఒత్తులు, భూచక్రాలు ఇవన్నీ పడి ఉంటాయి కదా, వీటినంతా కూడా శుభ్రం చేసి అంటే బాగా తోసేసి ఇంటి ముందర కళ్ళాబి చెల్లి ఉంటే పేడ వేసి అలకండి, లేకపోతే కళ్ళాబి చెల్లి ముగ్గు పెట్టి గడపలో 2 దీపాలు వెలిగించి నమస్కరించుకున్నట్లయితే అలక్ష్మి దరిద్ర దేవత ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది, మహాలక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. మీరు ఎప్పుడైతే ఇంటి ముందర కళ్ళాబి చెల్లకుండా ముగ్గు పోయకుండా ఆ చెత్తా చెదారము పేపర్లు అలాగే వదిలేసి ఇంట్లో వెళ్ళి పడుకునేస్తారో, లక్ష్మీదేవి రాత్రి వేళలో మీ ఇంటి ముందరకు వచ్చి చూస్తే ఇంటి ముందర చెత్తా చెదారం అంతా పడి ఉంటే లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించదు, వెళ్ళిపోతుంది. ఈ విషయము స్పష్టంగా మనకు పురాణంలో చెప్పి ఉన్నారు. ఎంతసేపు అండి, ఒక 5 నిమిషాల పని. ఇంటి ముందర ఉన్నటువంటి ఆ పేపర్లని ఆ చెత్తనంతా తోసేసి కళ్యాబి చెల్లి ముగ్గు పెట్టేసి చక్కగా దీపాలు వెలిగించేసి అమ్మవారికి నమస్కారం చేసుకొని ఆ తర్వాత వెళ్ళి పడుకోండి. ఈ విధంగా దీపావళి ఎవరైతే శాస్త్రోక్త విధిలో జరుపుకుంటారో వారికి లక్ష్మీదేవి పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తున్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.